హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా పెన్షనర్లకి గుడ్ న్యూస్, కీలక ఆదేశాలు అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలో పెన్షన్దారులు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలోనే కొత్త పెన్షన్లపై మంత్రి సీతక్క గుడ్ న్యూస్ చెప్పింది. ఇక రాష్ట్రంలో కొత్త సామాజిక పెన్షన్ల మంజూరు కోసం అర్హుల జాబితాను సిద్ధం చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. గత ప్రభుత్వం హయాంలో పెండింగ్లో ఉన్న పెన్షన్లతో పాటు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాపాలన కార్యక్రమంలో వచ్చిన దరఖాస్తుల ఆధారంగా నివేదిక సమర్పించాలని మంత్రి సీతక్క ఆదేశాలు జారీ చేశారు. ఇక ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు పెన్షన్లను పెంచనున్నట్లు మంత్రి సీతక్క వెల్లడించారు. ఇక తెలంగాణలో వృద్ధులతో పాటు వితంతువులు, ఒంటరి మహిళలు, వికలాంగులు, బీడీ కార్మికులు, చేనేత, స్టోన్ కట్టర్లు, పైలేరియా రోగులు, డయాలసిస్ రోగులు, ఎయిడ్స్ రోగులకు పెన్షన్ ఇస్తున్నారు. ఇక ఆసరా పెన్షన్ రెండు వేల పదహారు, దివ్యాంగులకు ఇస్తున్న పెన్షన్ను మూడు వేల నూట పదహారుగా అందిస్తున్నారు. ఇక ఈ మొత్తాన్ని చేయూత పథకం కింద వికలాంగులకు ఆరు వేలు, మిగిలిన వారికి నాలుగు వేలు అందిస్తామని కాంగ్రెస్ ముందుగానే చెప్పింది. ఇక ఇప్పుడు పెన్షన్ల పెంపు కోసం ఆదేశాలను జారీ చేశారు మంత్రి సీతక్క. ఇక నివేదికలు సిద్ధం చేసిన తర్వాత ప్రభుత్వం లిస్టును పరిశీలించి అమలు చేయనున్నట్లు తెలిపారు.